రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారు ధాన్యం కొనటంలో మొత్తం విఫలమైనట్టుగా అవుపడతా ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో అసలు కొనుగోలు కేంద్రాలను ఐకేపీ సెంటర్లే తెరవలేదు, గన్నీ బ్యాగులు కొనలేదు. ఇవాళ సకాలంలో వడ్లు కొనకపోవడంతో అకాల వర్షం వచ్చి అన్నదాతలంతా ఆగమైపోయినటువంటి పరిస్థితి ఇవాళ చూస్తే మరి అన్నదాత కంట్లో కన్నీళ్లే తప్ప ఇవాళ ఏం అవుపడతలేవు, ఈ ప్రభుత్వానికి అవుపడతలేవా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ ఒక్క క్వింటాలు ధాన్యం మీద 5 కిలోలు తరుగు మీద తీస్తా ఉన్నారు. అది కూడా రేటు మరి ప్రైవేటు వాళ్ళకైతే 1850కే మధ్య దళారీలు కొంటా ఉన్నారు. ఇది ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పి నేను ఈ సందర్భంగా రైతులందరికీ గుర్తు చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క దగ్గరికి తిరుగుతాం. ఖచ్చితంగా రైతులకు తడిసిన ధాన్యాన్ని, మొలకెత్తిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వమే కొనకుంటే ఖచ్చితంగా మెడలు వంచైనా మరి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రాల దగ్గరికి పోయి తడిచిన ధాన్యంతో పాటు మొలకెత్తిన ధాన్యాన్ని గాని మరి రైతులకు ఇబ్బంది కలగకుండా ధాన్యం కొనాలని చెప్పి నేను ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా.